కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తుందని సిపిఎం నాయకులు ఆరోపించారు. గ్రామీణ పేదలకు నష్టం చేకూర్చే కేంద్రం నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. పని దినాలను పెంచామని చెబుతూనే కూలీల సంఖ్య పెద్ద ఎత్తున కుదించడం సరికాదన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అమ్ముల బాలనర్సయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. సిపిఎం నాయకులతో కలిసి ఉపాధి హామీ చట్ట సవరణ బిల్లు కాగితాలను దహనం చేశారు. ఈ సందర్భంగా బాలనర్సయ్య మాట్లాడారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాలకు చెందిన 30 కోట్ల మందికి పైగా పేదలకు ఉపాధి కల్పిస్తున్న చట్టాన్ని నీరుగార్చడం ఏంటని ప్రశ్నించారు. చట్టానికి ఉన్న మహాత్మా గాంధీ పేరును తొలగించి ఇప్పుడు Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission గ్రామీణ్గా మార్చడాన్ని తప్పుబట్టారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్ష కార్యదర్శులు కొమరవెల్లి కనకయ్య, తాటోచు రవీంద్రాచారి, రైతు సంఘం మండల కార్యదర్శి మూడోజు కనకాచారి, నాయకులు గజబింకర్ బాలకిషన్, జగపతి, నాగరాజు పాల్గొన్నారు.
గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడంలో భాగంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని వికసిత్ భారత్ అనే పేరుతోటి, అదేవిధంగా విపిసిజి రామ్జీ బిల్లు పేరుతోటి కొత్త చట్టాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ చట్టాన్ని ఉన్నటువంటి పాత చట్టాన్ని తీసేసి కొత్త పేర్లు పెట్టి ఈరోజు ఉపాధి హామీ కూలీల పుట్టగొట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కొండపాక మండలం వెలకట్ట చౌరస్తా వద్ద దాని ప్రతులను దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కనుక ఈరోజు తీసుకొచ్చినటువంటి ఆ బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో వ్యవసాయ కూలీలను అదేవిధంగా కార్మికులందరినీ ఐక్యపరిచి భవిష్యత్తులో పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామనేది కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.